పెద్దలు రామోజీరావు గారి మరి సంస్మరణ సభని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరి ఇక్కడ విజయవాడలో ఆయన యొక్క సంస్మరణ సభని పెనమలూరు కాన్స్టిట్యున్సీలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని కూడా మరి 5 మంత్రులతో కమిటీని ఏర్పాటు చేయడం, అలాగే అధికారులందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయడం, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు బోడే ప్రసాద్ గారు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంగణాన్ని అంతా కూడా ఇప్పుడు పరిశీలన చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున రాష్ట్రమే కాదు దేశంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఆయనకు వచ్చి నివాళులర్పించడానికి రాబోతా ఉన్నారు. ఎందుకంటే రామోజీరావు గారు అంటే ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, ఒక మహాశక్తి. ఆయన మరి పత్రికా రంగం ద్వారా అనేక మందిని చైతన్యపరిచారు. మరి మేము కూడా విద్యార్థి దశ నుంచి కూడా ప్రతిరోజు ఈనాడు పేపర్ని ప్రతిరోజు చదివితే కానీ అది ఫాలో అప్ చేసుకునే పరిస్థితి. అది చాలా ఉపయోగపడుతుంది. ఈనాడులో అన్ని రకాలుగా యువతకు కావాల్సినవి, అలాగే ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఇవన్నీ కూడా చాలా రకాలుగా మరి పత్రిక వల్ల చాలామంది చైతన్యం పొందారు. అలాగే మరి రామోజీ ఫిలిం సిటీ ఇవాళ భారతదేశానికి ఒక ఆణిముత్యం లాంటి మణిహారాన్ని ఆయన నిర్మాణం చేశారు. ఇలా అనేక కార్యక్రమాలు చేసి ఇటువంటి మహనీయుడికి భవిష్యత్ తరాలకి మనం ఆయన యొక్క స్ఫూర్తి కావాలి. అందుకనే ఇలాంటి సంస్కరణలు జరగాలని గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లాలో పుట్టారు కాబట్టి ఇక్కడే పెట్టడం అనేటువంటి విషయం చాలా సంతోషం. ఆయన ఘనమైన నివాళులు అర్పించడానికి దేశ విదేశాల నుంచి వస్తున్నారు కాబట్టి ఎక్కడ ఇబ్బంది రాకుండా ట్రాఫిక్ కానీ
Few words summing it up.
నీకోసం ఎదుగుతున్నా ఎక్కడున్నా.
Having another person for translation will only add to more time.
ఇది డౌట్ పోయింది కదా,
మనం మాట్లాడేది ముగ్గురు నలుగురు అనుకుంటున్నాం.
ఎవరు?
సీఎం గారు వచ్చి మాట్లాడేది, సీఎం గారు కాకుండా ముగ్గురు ఉంటారు. కామెంట్ ఏం చేయడం 5 5 minutes 15 15 minutes అంతే కదా.
అంటే
వాళ్ళకి ఇష్టం.
ఏంటి?
వేలాది మంది పేదవాళ్ల ఆర్థిక పరిస్థితుల్ని వారి అవసరాలకు తగ్గట్టు మెరుగుపరిచిన గొప్ప వ్యక్తి రామోజీరావు గారు. మరి సినీ రంగంలో కూడా మరి చిన్న చిన్న బడ్జెట్స్తో తీసి పెద్ద విజయాలు సాధించిన మరి అతి కొద్ది మంది ప్రొడ్యూసర్స్ లో రామోజీరావు గారు ఒకళ్ళు. అంతేకాకుండా రైతులకు ఉపయోగపడే విధంగా రైతుల్ని ఎడ్యుకేట్ చేయటం కోసం, రైతులకి వ్యవసాయంలో వచ్చే నష్టాల్ని ఏ విధంగా అధిగమించాలి అనే విషయం మీద అన్నదాత పత్రిక ద్వారా సో ఆయన చేసిన కార్యక్రమాలకు కానీ సాధించిన విజయాలు చెప్పలేనివి. మరి వారికి తగ్గట్టు మరి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు దీన్ని చాలా ప్రెస్టేజ్గా చేయాలని చెప్పేసి మరి వివిధ రంగాల్లో ఉన్నత వ్యక్తులు రేపు మన జర్నలిజంలో రామ్ గారు లాంటి వాళ్ళు, మరి సినీ రంగానికి సంబంధించిన ప్రముఖులందరూ కూడా రేపు వస్తా ఉన్నారు. ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రాబోతా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా విజయవంతం చేస్తారు.